అన్ని నామముల కన్నా పైనామము అయిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగు జ్ఞానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను ధ్యానిస్తూ మరి క్రిస్మస్ ధ్యానాలనే కంటిన్యూ చేద్దామండి. అవి ఎంతో ఆత్మీయంగా మనల్ని రిఫ్రెష్ చేసి అడ్వెంట్ లాగా మనల్ని సిద్ధపరిచి క్రిస్మస్ యొక్క ఆనందం అనుభవించడానికి దోహదం చేస్తాయి. మరి దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారు అంటే ఆయన ఆజ్ఞలు గైకొన్న వారు మాత్రమే దేవుని ప్రేమిస్తారు. ఒకటో యోహాను ఐదు మూడు. మరి తన సహోదరుని ప్రేమించే వారు మాత్రమే దేవుని ప్రేమిస్తారు. ఒకటో యోహాను నాలుగు ఇరవై ఒకటి. చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులు కాచుకున్న వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారు. మనం ఎంతమంది మనల్ని ఎంతమంది ఫాలో అవుతారు అనేది ప్రాముఖ్యం ఏమీ కాదు, కానీ మన ద్వారా దేవుడిని ఎంతమంది వెంబడిస్తున్నారు అనేది ముఖ్యం. ఎంత ఆత్మజాలరిగా జీవిస్తున్నామో అది ప్రభు చూస్తాడు. అయితే బలహీనుడు, భక్తిహీనుడు ఇతరులను విమర్శిస్తాడేమో కానీ భక్తిపరుడు మాత్రం తన్ను తాను స్వపరీక్ష చేసుకొని విమర్శించుకొని సరిచేసుకుంటాడు. దేవుణ్ణి ప్రేమించడం అది పెద్ద ఆజ్ఞ అయితే దేవుణ్ణి ప్రేమించకపోవడమే అది పెద్ద పాపం. అది గమనించుకోవాలి. దేవుణ్ణి ప్రేమించటం మన కర్తవ్యము. మరి క్రైస్తవుడు అంటే క్రీస్తుని పోలి నడుచుకోవాలి. నీ తప్పు నీకు అర్థమైన రోజే నీ జీవితం మారిపోతుంది. మరి తీగకు పందిరి అవసరం, విశ్వాసికి సహవాసము మందిరం అవసరం. తీగకు పందిరి లేకపోతే పడిపోతుంది. విశ్వాసికి సహవాసము మందిరము లేకపోతే ఆత్మలో దిగజారిపోతాడు. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. మన పిల్లలకు దేవునిలో బతకడం నేర్పించకపోతే లోకంలో ఎలా బ్రతకాలో సైతానే నేర్పించేస్తాడు. దేవుని దృష్టి నీ మీద ఉన్నప్పుడు నువ్వు ఓడిపోవడం, నిందల పాలవడం, గాయపడటం కూడా ఆయన ఆయన దృష్టిలోనే అది జరుగుతుంది. దేవుని దృష్టి నీ మీద తప్పకుండా ఉంటూనే ఉంటుంది. నీ చిత్తం జరగాలని కాదు, దేవుని చిత్తం జరగాలని దై will be done అని ఇప్పుడు ప్రార్థించుకోవాలి. దేవుడిని దీవి దీవించాలనుకున్నప్పుడు తప్పక పరీక్షిస్తాడు. అలాగే నువ్వు ఆ పరీక్షలు గెలవాలని కూడా ఆశిస్తాడు. శోధన జయించాలంటే నీ శక్తి మీద ఆధారపడితే సరిపోదు, దేవుని మీద ఆధారపడాలి. అద్దం లోపాన్ని చూపిస్తుంది, బైబిల్ మనలో ఉండే లోపాలను చూపిస్తుంది. మరి దేవుని కోసం లోకాన్ని విడిచిపెట్టాలి, లోకం కోసం దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. పాపంలో పడేసే స్నేహం కన్నా పవిత్రతతో దేవునితో నడిపే స్నేహమే మిన్న. దేవుని ఆత్మ మనలో ఉంటే మనం తోటి వారిని తప్పక ప్రేమిస్తాం. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. మరి ఇవ్వడం వాళ్ళ వచ్చే ఆనందం కన్నా కోల్పోయే దానివల్ల వచ్చే విషాదం ఎక్కువైతే దాన్ని మొహమాటం అంటారట. కోల్పోయే దానివల్ల వచ్చే విషాదం కన్నా ఇచ్చే దానివల్ల ఆనందం ఎక్కువైపోతే దాన్నే దాతృత్వం అంటారు. చూసారా, దాతృత్వం నిర్వచనం, మొహమాట నిర్వచనం ఎంత స్పష్టంగా ఉందో. ఈ రకంగా ఆకలి గొప్పతో ఆలోచన గొప్పతో ఆలోచిస్తే ఆకలి అవసరాన్ని తీరుస్తుంది, ఆలోచన బ్రతకడం నేర్పిస్తుంది నేర్పిస్తుంది. అందుకని క్రీస్తుకి మంచి పేరుంది. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆలోచనకర్త. మనకు ఆలోచన చెప్పి, నాకు ఆలోచన చెప్పి నన్ను నడిపించేది దేవుడే అని మన మీద ఆయన మీద ఆధారపడాలి. మనకి దుష్టుల ఆలోచన చొప్పునొద్దు, దేవుని ఆలోచన చొప్పున జీవిద్దాం. ఇది నా క్రిస్మస్ ఆనందము, ఆశీర్వాదం అందించే పండుగ కదా. మరి జగత్ పునాదికి ముందే ఆయన క్రీస్తున్నారు. క్రీస్తోస్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో దూత ఆ కుమారుడు కంటుంది మనే మరికి చెప్పింది కదా. క్రీస్తుని ఎరిగిన వారు ఒక గుంపు, ఎరిగిన వారు ఒక గుంపు ఉంటారు కదా. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. యేసుక్రీస్తు ద్వారా మనకు ఆత్మరక్షణతో పాటు నిత్య జీవం లభిస్తుంది, ఆ భాగ్యం మనకు లభిస్తుంది. మరి దేవుడి యొక్క ఉనికి, క్రీస్తు యొక్క ఉనికి రికార్డు లేని మానవ జాతికి డేట్ క్రీస్తు శకం ఇచ్చిందండి. ఏమిచ్చింది క్రిస్మస్ ద్వారా అంటే ఇది లాభం. చరిత్ర రెండు భాగాలుగా క్రీస్తు పుట్టుక ద్వారా విభజింపబడింది, క్రీస్తు పూర్వము, క్రీస్తు తర్వాత. అయితే రెండవదిగా మానవ జాతికి జనాభా లెక్కల అవసరత కలిగింది. అది మొదటిసారిగా మరి లూ లూకా రెండో ఒకటో వచనంలోనే అక్కడ జనాభా సంఖ్య ఫస్ట్ టైమే ఆయన కురేని ఆ టైంలో ఆయనకు దేవుడు ప్రేరేపణ ఇచ్చి అది జరిగితే యేసు కూడా నమోదు చేయబడ్డాడండి. క్రీస్తు గుర్తించబడ్డాడు. మానవ చరిత్రలో నాలుగు వేల క్రితము కైసరు చక్రవర్తి దేవుడు ప్రత్యేకించి జనాభా లెక్కలు చేయడం, ఆలోచన కలిగించటం ప్రభు కృప. మనుషులకు గుర్తింపు విలువ వచ్చింది. యేసు రాక విలువ తెచ్చింది. యేసు రాక సమానత్వము నవ సమా సమాజాన్ని ఏర్పరిచే అనుభవాల్లో ఆయన మరి సమరయ స్త్రీతో సంఘర్షణ, మరి మరి ఆ సుంకర్లు పాపులతో కలిసి ఉండటం, పేదవారిని తాకటం, మరి ఆ జాలిపడి ఆహారం పెట్టడం, ఇవన్నీ కూడా పేదవారిని ప్రేమించటం. దాని పేద స్థితిలోనే ఆయన పుట్టాడు, పేదవారిని ప్రేమించాడు. మరి అధోగతిలో ఉండే బిడ్డ వ్యక్తుల పట్ల ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపించటం, అది నిజంగానే సమానత్వాన్ని సూచించిన గొప్ప మార్పు ఆయన చూపించాడు. మరి అందరూ కూడా యోగా యోహాను ఒకటి పన్నెండులో అందరికీ దేవుని పిల్లలకు అదొకట అవుటకు అధికారం ఇచ్చాడు. తర్వాత అపోస్తల కార్యం పది ముప్పై ఆరులో కూడా ప్రభు అందరికీ ప్రభు అని ఉంది, అందరికీ అన్ని జాతుల వారికి ఆయన ప్రభు. మరి పాప పరిహారార్థం బలు అర్పించే వాళ్ళు గతంలో జంతువులను చంపేవారు, శిశుబలి చేసేవారు, ఇవన్నీ మాన్పించి క్రీస్తు నే లోక పాపములు మోసుకుని దేవుని గొర్రెపిల్లగా, ఆయన వధించిన గొర్రెపిల్లగా మనకు కనిపిస్తూ ఆయన మన కోసం చివరి ఆఖరి మట్టు వరకు సిలువలో రక్తాన్ని కార్చి బలిగా అర్పించి ఇక బలులంటూ లేకుండా దాన్ని అబాలిష్ చేసినట్టు గొప్ప వ్యక్తి. క్రిస్మస్ ప్రపంచ పండుగ, మాటలతో కాదు క్రియలతో ఆచరించాలి. మరి నిజంగానే క్రీస్తు పాదాలు కడిగిన స్త్రీ, మరి అత్తరుతో ఆరాధించిన స్త్రీ, మరి వివేకానందుడు అంటాడు, క్రీస్తు బతుకుంటే నేను ఆయన నా రక్తంతో ఆయన పాదాలు కడిగేవాడిని అని చెప్తాడు. అంత ప్రేమ చూపించాడు. మరి ఇది ప్రేమ పండుగ క్రిస్మస్, దాతృత్వ పండుగ క్రిస్మస్, సమర్పణ పండుగ క్రిస్మస్, సంతోషాల పండుగ క్రిస్మస్, సమాధానాల పండుగ, మరి సాక్ష్యాల పండుగ, పరిచర్య పండుగ. ఇన్ని పండుగలకు మనం చేసుకోవడానికి ఎదుర్కొంటున్నాం. ఒక కుర్రవాడంట నీటిలో పడిపోతే ఈత రాదు, మునిగిపోతున్నాడు. అయ్యో అయ్యో అందరూ అన్నారు. మరి ఎవరు పట్టించుకోవట్లా, ఎవరికి ఈత రాదు. గజ ఈతగాడు వచ్చి గబగబా పరిగెత్తుకు వెళ్ళి వీపు మీద మోసుకుని తెచ్చాడట. రక్షించండి అరిచినప్పుడు ఎవరు ఆదుకోలేదు. కానీ మరి నిజంగానే క్రీస్తు కూడా ఇది పాపంతో మనం కేకలు వేస్తున్నప్పుడు ఎవరు ఏ మతము, ఏ మనిషి, ఏ ఆస్తి, మరి ఏ రకమైన అనుభవాలు కూడా మనం రక్షించలేవు. కానీ క్రీస్తు మాత్రమే మరి మరి కొట్టుకుపోయి పాపంలో పడిపోయిన మనల్ని మనల్ని రక్షించేటువంటి గొప్ప రక్షకుడిగా మనకు అవతరించాడు. క్రీస్తు పాపము నుండి శాపం నుండి కూడా రక్షిస్తాడు. ఒక బిర్యానీ ప్యాకెట్, ఫ్యామిలీ ప్యాకెట్ తీసుకుంటే దాంట్లో మనకి ఏమేమి ఉంటాయి, దాంట్లో చికెన్ పీసెస్ ఉంటాయి, ఎగ్ ఉంటుంది, ఇంకా ఏ రుచికరమైన అనుభవాలన్నీ మనం అనుభవిస్తాం. అలాగే మనం క్రీస్తుని కలుపుకుంటే స్వస్థత, అభివృద్ధి, ఆశీర్వాదము అన్నీ కూడా ఆ ప్యాకెట్లోనే, ఆరోగ్యం అన్నీ ఆ ప్యాకెట్లో ఉంటాయండి. అన్నీ కలిపి మనం కలబోసి క్రీస్తుని ఆశ్రయిస్తే చాలు, అన్నీ మనకే సొంతం. క్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చారు? మరి లూకా పంతొమ్మిది పదిలో మనిషి కుమారుడు నశించిన దాన్ని నశించిపోయిన వారిని రక్షించడానికే, వెతికి రక్షించడానికే క్రీస్తు వచ్చాడు. నశించేవారు వెతికి రక్షణ పొందేవారు, తప్పిపోయిన దూరస్తులు దగ్గరికి చేర్చుకునే దేవుడు. ఒక జాతరలో అందరూ ఉంటే ఒక పాప మరి తప్పిపోయిందట. అతను ఒక కుర్రాడు వచ్చి, అయ్యో పాప ఉండు, నేను నేను వెతికి అమ్మోళ్ళకి ఇస్తాను అని ఇంటికి తీసుకెళ్ళి ఆ చాక్లెట్ ఇచ్చాడట. చాక్లెట్లు శుభ్రంగా తిన్న తర్వాత కాసేపు ఏడ్చి మళ్ళీ మామూలుగా మళ్ళీ ఏడుస్తుంటే అమ్మలు గుర్తొచ్చి వెంటనే వెళ్ళి బయటికి వెళ్ళి బొమ్మలు తెచ్చి ఇచ్చాడట. ఆ కాసేపు ఆడుకుని మళ్ళీ ఏడ్చిందట. ఇంకా ఇదంతా అయ్యి నిద్రపోయిందట. తర్వాత తెల్లవారేటడికి ఎత్తుక్కుంటే ఎత్తుక్కుంటే ఎవరో గమనిస్తే ఆ ఇంటికి తీసుకొ వచ్చి పాప ఇక్కడ ఉందని తెలుసుకుని వచ్చేటప్పుడు తలుపు తీయగానే వాళ్ళ అమ్మ కనపడితే గబుక్కుని వెళ్ళి కావలించుకొని ఏడ్చి సంతోషపడిపోయిందట. అప్పుడు ఆ బాబు ఆయన రక్షించిన అబ్బాయి అన్నారట, పాప నేను అన్నీ ఇస్తాను, నువ్వు దగ్గర ఉండిపోతావు అంటే, లేదు లేదు నాకేం అక్కర్లేదు, అమ్మ నాన్న ఉంటే చాలు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అందట. అదే ఈ రకంగా మనం గమనించుకుంటేనండి, డబ్బు చాక్లెట్లు మనకి అలాగా మరి ఈ రకంగా మన మనకి ఇవన్నీ కూడా ఈ లోకంలో ఈ సినిమా సుఖాలు, స్నేహాలు ఇవన్నీ కూడా అసంతృప్తిగా ఉంటే కానీ ప్రభు యొక్క సన్నిధి, వాళ్ళ పాపకు తల్లిదండ్రుల సన్నిధి ఎంత సంతోషాన్ని ఇచ్చిందో, ఆయన సన్నిధి మాత్రమే నిజమైన ఆనందం ఇస్తుందని మనం గుర్తుంచుకుంటాం. కాబట్టి క్రీస్తు యొక్క ఉనికి ఆయన సన్నిధిలో పెన్నిది కాబట్టి మన సంతృప్తి కలుగుతుంది. అక్కడే మనకి సమాధానం పొందుతాం. ఆ తర్వాత బాలు పా మరి మతం సహాయపడదు. అగాధంలో దాటి దేవుని చేరాలంటే ఒక బాబు కింద ఉండిపోయాడు, పైన అంతస్తులో నాన్నున్నాడు. ఎలా చేరాలి ఎలా చేరాలి, ఆ పైకేమో మెట్లు ఎక్కలేడు బాబు. తండ్రి గమనించి తండ్రి కిందకు వచ్చాడు. అలాగే క్రీస్తు కూడా మనల్ని చేరుకోవడానికి ఆయనే పరలోకం నుండి దిగి మన కోసం చేరడానికి వచ్చాడు. అదే క్రిస్మస్. బాబు దగ్గరికి మా తను వెళ్ళలేడు, కానీ దేవుడు అదే రక్షకుడు పుట్టిన అనుభవం. పాపం చేయవాడు పాపంకు బానిసగా మారుతాడు. పాపరహితుడు అవసరం. ఊబిలో నుంచి రాగాలంటే, ఒడ్డుకు చేర్చాలంటే ఆయన చేయి పట్టి చేయి పట్టుకుంటేనే ఆయన పైకి లాగగలడు. ఒక పాప బీటెక్ చదువుకునే పాప, నాన్న జడ్జట. ఆ పాప నాన్న బాత్రూమ్కి వెళ్ళినప్పుడు గబగబా జేబులో నుంచి తాళాలు తీసేసుకుని, తను ఇంకా పదహారేళ్లే, తనకి ఇంకా ఏంటి కారు డ్రైవ్ చేసే లైసెన్స్ రాలా. అయినా హుషారుపడి తను గబగబా కారు తీసుకుని, స్నేహితులు తీసుకుని దర్జాగా స్పీడ్గా నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళిపోతూ మరి తను ఒక అమ్మాయి కాలు ఇరగ్గొట్టిందట. తను అక్కడ చెట్టు కొట్టుకుని అక్కడ పడిపోయిందట. అప్పుడు తను తనకి జడ్జి తీర్పు తీర్చాల్సి వచ్చింది. అందరు ఆశ్చర్యంగా ఏం చెప్తాడా అని చూస్తూ ఉన్నారట. అప్పుడు వెంటనే ఆయన న్యాయవంతుడు కాబట్టి ఆయన ఏం చెప్పాడట, ఇరవై లక్షల జరిమానా, తర్వాత ఇరవై కొరడా దెబ్బలు అని చెప్పి న్యాయం చెప్పాడట. అందరు ఆశ్చర్యపడ్డారట. అప్పుడు వెంటనే ఆయన దిగి ఇరవై లక్షల చెక్కు రాసి అక్కడ పెట్టి, తర్వాత ఆ అమ్మాయిని కొరడా దెబ్బలు కొట్టడానికి మనిషి ముందుకొస్తే ఆయన పాప మీద పడి కవర్ చేసి ఆ దెబ్బలన్నీ కూడా ఆ కొరడా దెబ్బలన్నీ ఆయన భరించి సహించలేక ఆయన కింద పడి చనిపోయాడట జడ్జి. ఇదే క్రీస్తు ప్రేమ. మనం ప్రే తొందరపడి చేసేటువంటి పాపాలకు మరి ఆ ప్రాయశ్చిత్తంగా న్యాయమైన తీర్పుతో మరి మనం మనల్ని రక్షించటానికి మరి ఆయన మరణించినటువంటి అనుభవమే ఇదే. మన క్రీస్తు శిలువ ప్రేమ మనం గమనిస్తాం. రోమా పంతొమ్మిది ఐదులో మరి సర్వాధికారి ఆయన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయన శరీరమును బట్టి క్రీస్తు పుట్టాడు. కానీ మన పసిపాపగా చూస్తున్నాం, కానీ నిజానికి క్రీస్తు మనకు సర్వాధికారి. ఆయన ఎంత సర్వశక్తిమంతుడు. మరి ఎందుకు పండుగ చేస్తారు, ఎందుకు చేయలేదు అని అడగరు. కానీ క్రీస్తు కొరకు మనం ఏం చేశారో ప్రభు మనం అడగ అడగాల్సిన ప్రశ్న మనకు ఉంటుంది. కాబట్టి క్రీస్తు కొరకు మనం ఏం చేస్తున్నాం, అది సర్వాధికారి. మరి నిజంగానే చెప్పాలంటే మనం పుట్టాక మనం ఎవరింట్లో పుట్టామో, మన అమ్మ ఎవరు, నాన్న ఎవరు, ఏ ఊర్లో పుట్టామో, ఎలా పెరిగామని మనం తెలుసుకుంటాం. కానీ క్రీస్తుకు అలా కాదు. నాలుగు వందల క్రితమే ఆయన ఎక్కడ పుడతాడు, ఎవరికి పుడతాడు, ఏం పేరు పెడతాడు అన్నీ కూడా ముద్ద నిర్దేశ ముందుగానే నిర్దేశించారు. ఎక్కడ చనిపోతాడు, మరి పుట్టినప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరి కనబడతాయి, చనిపోయినప్పుడు ఏం జరుగుతుంది, పునరుద్ధానం ఏంటి, ఇవన్నీ కూడా ముందుగానే లేఖనాలు నెరవేరినట్లుగా జరగటం ఆయన చరిత్రాత్మకంగా ఎంతో విలువైనటువంటి సర్వాధికారి అనే దేవుడు మనకి ఎక్కడ పెరగాలో ఆయనే నిర్ణయించుకునే అనుభవాలు నాలుగు వేల క్రితం సర్ప మొదటి వాగ్దానంగా సర్పంతో చెప్పాడు అక్కడ, స్త్రీ సంతానం వల్ల నువ్వు నశిస్తావని. నిజంగా యెషయా ద్వారా పదహారు వందల సంవత్సరాల క్రితం ఆయన నిజంగా ఎన్నో విషయాలు మరి ఆశ్చర్యకరుడు అని చెప్పి ఆయన దెబ్బలతో స్వస్థత అని ఎన్నో మాటలు యెషయా కూడా చెప్పాడు. ఏడు వందల ఏడు వందల క్రితం మరి ఐదు వందల క్రితం ఏళ్ల క్రితం అయితే మరి మీకా కూడా ఏ ఊర్లో పుడతాడో కూడా చెప్పాడు, బెత్లెహేంలో పుడతాడని కూడా చెప్పాడు. మరి పురుష సంతానమే మనమంతా, కానీ క్రీస్తు స్త్రీ సంతానము. అయితే ఆయన ఒక్కడే అటువంటి అనుభవం కలిగిన క్రీస్తు కనుక ఆయన ప్రత్యేక పురుషుడు, ప్రత్యేకమైన దేవుడు. మనకి నశించి దాన్ని వెతకటానికే వచ్చాడు కనుక తిమోతిలో చెప్తారు, ఆయన వచ్చెను అన్నారు, తర్వాత పుట్టెను అన్నారు. మరి మనిషి శిశువుగా పుట్టెను, మనిషిగా వచ్చాడు, ప్రత్యక్ష దేవుడుగా ప్రత్యక్షుడయ్యాడు. ఈ మూడు మాటలు గుర్తుంచుకుందాం. శిశువుగా పుట్టాడు, మనిషిగా వచ్చారు, దేవుడుగా దేవుడు మనిషిగా వచ్చాడు. తర్వాత దేవుని ప్రత్యక్షత మనం చూస్తూ ఉన్నాం. హృదయం తలుపు దగ్గర తడుతూ ఉన్నాడు ఆయన మనిషిగా. క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించటం. నిరంతరము స్తోత్రార్హుడుగా ఉన్నాడు. జన్మము క్రీస్తు మరణము కొరకే. ఆయన పుట్టింది చనిపోవడం కోసం పుట్టాడు. ప్రతి ఒక్కళ్ళు ఏదో బతికేద్దాం అని చెప్పి రాజీ పడిపోవడానికి బతుకుతున్నామే కానీ క్రీస్తు అయితే చనిపోవడానికే పుట్టాడు. తన తండ్రి చిత్తం నెరవేర్చాలని ఎప్పుడు కూడా తాపత్రయపడ్డాడు. క్రీస్తు చనిపోవడానికే పుట్టిన అనుభవం గురించి ఎవరు గ్రహించుకున్నారు? సిమియోను మాటలు. వృద్ధుడైన సిమియోను ఎంత ప్రవక్త అండి ఆయన. ఆయన చక్కగా మరణం గురించి తల్లితో చెప్తాడు, మరియతో, నీ అమ్మ నీకు మరణం ఉంది, కత్తి నీ కొడుక్కి మరణం ఉంది, కత్తి దూసుకుపోద్ది జాగ్రత్త అని కూడా చెప్పాడు ఆయన. మరి జ్ఞానులు కూడా బంగారము సాంబ్రాణి బోళము ఇచ్చినది నిజంగా అర్థవంతమైనటువంటి కానుకలు ఇచ్చారు. వాళ్ళకి అవసరాలు గడుపుకోవడానికి మరి మరి భవిష్యత్తులో అది ఉపయోగ బంగారం ఉపయోగపడుతుందని, తర్వాత అక్కడ దూడిగా ఉండేటువంటి దానిలో ధూపము, అది చెడు వాసన హరించడానికి బోళము, తర్వాత శ్రమలకు ఎదుర్కోవడానికి, తర్వాత మందు మందులకు బోళము, సాంబ్రాణ్యము, ఇది ఈ రకంగా వాళ్ళు ఇచ్చినటువంటి కానుకలు కూడా అర్థవంతమైనవి. తర్వాత ఇక్కడ క్రిస్మస్ గురించి ఒక భక్తుడు ఒక మాట చెప్పాడు. క్రీస్తును అందించేవారు ఒక రకం, రెండవది ఆరాధించే వాళ్ళు రెండో రకం, మూడో రకము అవమానించేవారు. నిజంగా చూసారా, క్రీస్తును అందించే మొదటి క్రీస్తును అందించేవారు, ఆరాధించేవారు, అవమానించేవారు. ఎవరి ద్వారా క్రీస్తు రావాలి? ఇస్రాయేల్ దేశంలో మరియా చిన్న వయసే, పదిహేనేళ్ళు, ఆరు ఏడు సంవత్సరాలు నిశ్చితార్థం అయిపోద్దట. తను మెచ్యూర్ అయిన తర్వాత ప్రధానం జరిగిపోద్దట. తర్వాత ఒక్క సంవత్సరం వాళ్ళని కనిపెడతారట ఎంత పవిత్రంగా ఉన్నారు. తర్వాత మరి వివాహం చేస్తారు. తర్వాత ఇస్రాయేల్కి మిస్ ఇస్రాయేల్ అన్న అంత అందగత్తెట మరియా, అంత పవిత్రత కూడా కాపాడుకుంది. ఆ లోకం అందించేటువంటి ఆ ఆ కన్యక పవిత్రంగా జీవించడానికి ఎంతో మంది అవివాహితులుగానే ఉన్నారట. పవిత్రత కాపాడుకోగలిగింది, క్రీస్తు లోకానికి అందించింది. ఆమె తెగింపు కలిది. మరే గర్భవతి ఉన్నందున రాళ్లతో కొట్టి చంపవలసిన పరిస్థితి వస్తే సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకుంది. నీ చిత్తము అది తెలుసు కూడా ఆవిడ ఎంత సాహసంతో తెగింపుతో నీ చిత్తము, నీ దాసురాలకి ఎవరెన్నన్నా అనుకొని నీ మాటనే నమ్ముతాను, దేవుని మాటగా నమ్ముతాను అని తను ఎంత ధైర్యంగా నమ్ముకుని అది ఓబీడియన్స్ చూపించింది. దాసురాల్ని జరుగ్గాక, చావునైనా చస్తాను కానీ నీ మాటకే లోబడతాను, నాకు లోకం ఏం చేసినా పర్వాలేదు, ప్రాణాన్ని తెగించిందండి. యోసేపు కూడా నోబులుగా ప్రవర్తించాడు. నిజంగా ఎంత చక్కని మనసు చూపించాడండి. దూత వార్నింగ్ ఇచ్చింది, మరి నిన్ను ఎన్నుకున్న మరి నిన్ను ఎన్నుకున్నాడు నువ్వు ఆ మరియ కోసం, నువ్వు అది ప్రభు వల్ల గర్భం ఉందని అన్ని వివరంగా చెప్తే నమ్మేశాడు. రాళ్లతో కొట్టి చంపాలని మనసులో వేరేవాడు చెప్పి చంపించవచ్చు, అంత పంతంగా కక్ష తీర్చుకోవచ్చు, ఏంటి అమ్మ ఇలా చేసిందని. కానీ రహస్యంగా విడనాడ తెలుసుకున్నాడు. తననేమి గాయపరిచి తలుచుకోవాలా, అది ఎంత ఉన్నతమైన మనస్సు. యోసే మరి యోసేపు నూట యాభై కిలోమీటర్ల దూరంలో గాడిపోయి మరియని తీసుకుని బాధ్యత వహించాడు. మరి యోసేపు క్రీస్తుని అందించడానికి శ్రమపడ్డాడు. పరిశుద్ధత దేవుని యొక్క పని కార్యం జరగాలంటే మరియా యోసేపు కూడా ఈ మంచి మాటను గుర్తుపెట్టుకుందాం. అంత తెగింపు కలిగిన వారు, పరిశుద్ధత కలిగిన వారు. అటువంటి దేవుని పని చేయాలి అంటే మనకి రెండు మాటలు కావాలండి, రెండు అనుభవాలు కావాలి. పరిశుద్ధత కావాలి, తెగింపు కావాలి. మనకుందా పరిశుద్ధత? ఉందా? తెగింపు ఉందా ప్రభు పనికి? లోకానికి అంది అటువంటి వారే లోకానికి మంచి అందించగలరు. రెండోలో లోక గొర్రెలు కనిపిస్తారు ఇక్కడ, మరి గొల్లలు కనిపిస్తారు. అత్యంత అల్పమైన వారిని అనుకున్నాడు దేవుడు. గతంలో యెషయా దావీదు తండ్రి అందరికీ సమూయేలుకు చూపించాడే గాని దావీదు గొర్రెలు కాసుకుంటుంటే తను మాత్రం చూపించలా. ఇంకొకడున్నాడు ఇంకొకడున్నాడని సమూయేలు అడిగి పిలిపించుకుని దావీదును అభిషేకించడం జరుగుతుంది. ధృవీకరించబడినటువంటి ఆ గొల్లలుగా ఉన్నాడు, గొల్లగా ఉన్నాడు దావీదు. అక్కడ జ్ఞానులు గొర్రెలు ఇద్దరు, గొల్లలు కూడా ఇద్దరు కూడా దేవుని ఆరాధించారు. అంటే వాళ్ళు జ్ఞానం గల వాళ్ళు, ఇదేమో పామరులు. మరి గొల్లలు గొర్రెలు వదిలి వెంటనే వాళ్ళు వెళ్ళి దేవుణ్ణి చూశారు. జ్ఞానులేమో క్రీస్తు పుట్టినప్పుడే మొదలు బయలుదేరారు. పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణం చేశారు. రోజుకి ఇరవై మూటలు ఇరవై కిలోమీటర్ల చొప్పున ప్రయాణం చేసినా సరే వాళ్ళు అతి ప్రయాసకు వచ్చి ఆహారానికి ప్రయాసకి చేసి క్రీస్తుని నిజంగా ఆయన గొప్ప రక్షకుడని తెలుసుకొని ఎంత శ్రమపడ్డారండి. శ్రమ మరి క్రీస్తు ఆరాధించడానికి శ్రమ పడాలి. ఆ నిజంగా పా మంచి పాట పాడింది మరియా. నిజంగా ఆరాధించేవారు శ్రమ ప్రయాసగా ఎదుర్కొంటారు. ఆపదలు అడ్డంకులు వారు చేస్తారు. విధేయత, విశ్వాసము, గ్రహింపు కావాలి. ఆరాధించే వారికి విధేయత, విశ్వాసము, గ్రహింపు కావాలి. అందించే వారికి పరిశుద్ధత, తెగింపు కావాలి. ఆరాధించే వారికేమో విధేయత, విశ్వాసము, గ్రహింపు. అందించే వారికేమో మరియమ్మను అంటే యోసేపు ఆ పరిశుద్ధ తెగింపు చూపించారు. దేవుని దగ్గరికి వస్తే ప్రతిఫలం వస్తుంది. విశ్వాసంతో మరి ఉండాలి, విసుగుతో కాదు, అన్య మనసుతో కాదు. విశ్వాసం లేకుండా ఆరాధించలేము. జ్ఞానులు అబ్రహాంను కూడా ఆదర్శంగా తీసుకునొచ్చు. ఆ మరి ఎంతో ఇస్రా ఇస్సాకుతో ఎంతో దూరం మరియాకుండా ప్రయాణం చేయలేదా? మరి చిన్న బాలుడు ఆ గాజు ముక్కతో ఆడుకుంటుంటే ఇది నాకు ఇవ్వరా, పది చాకెట్లు ఇస్తాను అంటే ఆడిచ్చాడట. అతరే తీరా చూస్తే అది అమ్ముకుంటే కొన్ని కోట్లు వచ్చిందట. అలాగే అందరికీ దేవుని ఉనికి, దేవుని యొక్క మరి క్రీస్తు మరి గాజు ముక్కగా కనబడచ్చేమో కానీ దాని విలువ తెలిసిన వాళ్ళకి అది వజ్రం కన్నా విలువైందని సర్వాధికారిని మనం గ్రహించగలము. ఆ రకంగా మనం దేవుణ్ణి దాని యొక్క విలువను గుర్తుంచుకుని క్రిస్మస్ నిజంగా ఆరాధించే వారంగా మనం సిద్ధపడదాం. ఇక్కడ ఇంకొక రకం వాళ్ళు ఉన్నారు, అవమానించేవారు. మరి హేరోదు వంటి వారు అవమానించారు. రెండో రకం వాళ్ళు అంటే మరి సత్రపు యజమాని, పశువులు కొట్టానికి అధికారి, వీళ్ళందరూ కూడా బిజీ బిజీగా ఉన్నామని నిర్లక్ష్యం చేశారు. మూడో రకము లేఖనా తెలిసి కూడా ఎక్కడ పుట్టాడు అనగానే టక్కని తీసి లోక మేకాలో చెప్పాడు, ఆ బెత్లెహేంలో అని చెప్పాడు అని చెప్పి చెప్పగలిగారే కానీ వాళ్ళు మాత్రం పుట్టిన తర్వాత అక్కడికి చూడటానికి ఎప్పుడు మనసు చూపించలేదు, వాళ్ళు ప్రయత్నించలేదు. అది మూడు రకాల మనుషులు ఉంటారండి. దేవుని ఇప్పుడు ఇప్పుడు కూడా నిజ ప్రపంచంలో కూడా అలాగే ఉన్నాం. మనం నిర్లక్ష్యంగానే ఉంటున్నాం తెలిసి కూడా. వీళ్ళ రాజు ఎక్కడా నన్న హేరోదు కలవరపడ్డాడు కలవరపడ్డాడు. నటా చరిత్ర చూస్తే పది మంది భార్యలు పదిహేను మంది బిడ్డలుంటే తనకు రాజ్యానికి అడ్డొస్తుందని వాళ్ళందరూ చంపాడట. తనకి క్రీస్తు లెక్క. అందుకనే రెండు సంవత్సరాల లోపు అందరూ చెప్తే రామాలో అంగలార్పు వినిపించింది కదా. ఆ రకంగా క్రిస్మస్ ఉద్దేశం మనం గ్రహించుకోవాలి. సత్రపు యజమాని మరి టైం లేదనేసాడు, ఎవరూ వెళ్ళలేదు, పరిశీల శాస్త్రాలు పట్టించుకోలేదు. కాబట్టి మరి మొదటి వాడేమో హేరోదేమో అధికారం అడ్డొచ్చి వెళ్ళలేదు, సత్రపు యజమానేమో వ్యాపారం అడ్డొచ్చి వెళ్ళలేదు. తర్వాత బుర్రలో ఉంది కానీ బ్రతుకులో లేదు. ఈ వ్యాసాసుల పరిశీలకి తలకాయలో జ్ఞానం ఉంది కానీ క్రియాత్మకంగా ప్రభువుని కనపరిచే మనసు లేదు. అందించే వ్యక్తి అయితే ఆరాధించే వ్యక్తిగా ఉండాలి. మరి ఏదో గుంపులో మనం ఉంటాం. తెగింపు విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో గ్రహింపు కలిగిన బ్రతుకు బరితెగించిన వారిగా ఉంటారు కొందరు. కానీ మన క్రిస్మస్లో మనం ఎట్లున్నాం? మత్తయిలో మన జ్ఞానులు అత్యంత భరితులయ్యారు. ఇంటికి వచ్చి తల్లి మరియను శిశువును చూచి సాగిలపడి పూజించారు. ఎంత తగ్గింపు చూపించారు. శిశువులు సర్వాధికారం చూశారు, పూజించారు. మన పాపం కంటే శక్తి కలిగి క్రీస్తు ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని క్రీస్తే మన దగ్గరికి వచ్చాడు. మన దగ్గరికి వెళ్ళాలంటే జ్ఞానమున్నా, డబ్బున్నా, అధికారమున్నా, పేరున్నా మనం మనం దేవుని చేరలేము. కానీ ప్రభువే మనల్ని చేరి మనల్ని ప్రేమించి మనం మనల్ని నీ నీతిగా పరిశుద్ధత ఉండాలని కోరుకుని మనల్ని శుద్ధి చేయడానికి సిలువలో రక్తం కార్చి మనకు బలైపోయి మనల్ని తన బిడ్డలుగా చేర్చుకుంటూ గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు ప్రవచన పురుషుడు, సృష్టికర్త. మీకాలో బెత్లెహేములో ఎపఫ్రా, అది చరిత్ర పురుషుడు. సత్యానికి సపోర్ట్ అవసరం లేదు, సర్వోన్నతుడు. మరి ఎందరో ప్రవక్తలు ప్రవచించారు. ఎక్కడ పుడతాడో కూడా ఎంత చక్కగా చెప్పారు. ఆయన ప్రొఫెటిక్ వ్యక్తి. తర్వాత ప్రీ ఎమినెంట్ పర్సన్ అంటే సర్వాధికారి. ప్లేస్ ఆఫ్ బర్త్ తెలుసు. ఆయనకి చిన్న గ్రామం ఎన్నుకున్నాడు. బూదిగంతాలకు సువార్త ప్రకటించాలని నడిబొడ్డున ప్రపంచానికి మన మ్యాప్లో నడిబొడ్డున ఉన్న బెత్లెహేంలో పుట్టాడు. ఆయన బెత్లెహేం ప్రత్యేకత ఎంత గొప్పది. ఆదికాండం ముప్పై ఐదులో యాకోబు భార్య రాహెల్ చచ్చిపోయినప్పుడు, బెన్యామీను కన్నప్పుడు, చనిపోయినప్పుడు ఆవిడ ఏం పేరు పెట్టింది? బెనోని అంది, అంటే దుఃఖపుత్రుడని. కానీ వెంటనే పేరు మార్చేసి తండ్రి యాకోబు కుడిచేతి పుత్రుడు అన్నాడు. నిజంగానే కుడిచేతి పుత్రుడే క్రీస్తు కూడా సింహాసనం మీద ఆసీనుడై పరలోకంలో కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడు. ఇక్కడ తను మార్చాడు పేరు. అదే రకంగా క్రీస్తు కూడా ఒక మంచి పేరుంది. కుడి చేత కుడి పక్క ఆసీనుడై ఉండే అనుభవం. సమాధి స్థలము బెత్లెహేములో, అది దుఃఖ స్థలమే. తల్లి మరణించిన బెత్లెహేంలోనే చనిపోయింది. ఆ స్థలాన్నే దేవుడు ఎన్నుకున్నాడు. అదే దుఃఖ స్థలమైనప్పటికీ క్రీస్తు ఆ చిన్న ఊరును ఎన్నుకుని క్రీ అక్కడ యేసు అని పేరు పెట్టబడింది. మరి మరి సిమియోను కూడా రక్షకుడు పుట్టే వరకు చనిపోడని చెప్పి ఆయన బ్రతికున్నాడు. ఆయన ఎనిమిదో రోజులో అక్కడ వచ్చి ఖడ్గం దూసుకుపోతుందని చెప్పిన ప్రవచనం నెరవేరింది. ఆయన పర్పస్ అర్థమైంది. ఆయన మరణించడానికే బ్రతికాడని అర్థమైంది సిమియోనికి. అందరి పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికే వచ్చారని బెనోని బెంజమిను మరి నిజంగానే క్రీస్తు మనకి న్యాయ తీర్పు చేయడానికి ఎదురానే ఉన్నాడు. మనకి ఎదుర్కొనే సమయం మనకుంది. సర్వోన్నతుడు జీవాహారము రొట్టెల ఇల్లు బెత్లెహేం అంటే జీవాహారం నేనే అన్నాడు. రొట్టెల ఇంట్లోనే జన్మించాడు. ఆయన అల్పమైన గ్రామమైన దాన్ని ప్రేమించి దాన్ని అంటరాని వాళ్ళని తృణీకరించబడిన వాడిని ఆదుకున్నాడు. గొర్రెల కాపర్లకు ఎంతో దగ్గర అయ్యాడు. ఈ రకంగా మరి దావీదు వంశం గోత్రంలో పుట్టినటువంటి మరి ఈ ప్రభువు బెత్లెహేంలో పుట్టక పరిస్థితులు అనుకూలించే, అన్నీ అనుకూలించే, సరిగ్గా గర్భవతి అవ్వటం, మరి దావీదు గోత్రంలో యోసేపు ఉండటం, ఆ ఊరికి రావడం, అక్కడ అక్కడే జన్మించటం ఎంత యాదృచ్ఛికంగా జరిగిందండి. అది ప్రీ ప్లాన్డ్ గా దేవుడు తను ప్రత్యేకించుకొని ఇవన్నీ ఊరికి జరిగిపోలా, ఇవన్నీ చరిత్రాత్మకంగా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో జరిగినటువంటి ప్రణాళిక. క్రీస్తు ద్వారా తండ్రి యొద్దకు వెళ్లే మార్గం నేనే అన్నాడు. అంత గొప్ప దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. నిత్య జీవాన్ని పం చేర్చడానికి మనల్ని ప్రేమించి నిత్య జీవం ఇవ్వడానికే క్రీస్తు వచ్చాడు. అటువంటి క్రీస్తును ఆరాధించుకుంటూ క్రిస్మస్ని వింతైనటువంటి ఈ కథలో, ఈ యొక్క కథనంలో, ఈ నిజ సత్యాల్లో మనం జీర్ణించుకుని మన ప్రభుని హృదయపూర్తిగా స్వీకరించి గుండెల్లో ఉంచుకుంటే మనం ఆత్మీయంగా బలపడి నిత్యత్వంకి వింత రీతిగా సిద్ధపడదాం. పరిశుద్ధాత్మతో మండే గుండెలతో ప్రభుని ఆరాధిద్దాం. అటువంటి కృప మనకు ప్రభు అనుగ్రహించుగాక. ఈ నెలంతా మనం ప్రభు చిత్తమైతే ఈ ఈ క్రిస్మస్ అను అనుభవాల్ని పంచుకుందాం. ప్రభు కృప సదా మనతో ఉండుగాక. ఆమేన్.